Actual these people are all self help groups. Already మీతో ఇంటరాక్ట్ అయ్యాను నేను. ఈలోపు మీ అవగాహన కోసం పాంప్లెట్స్ ఇనాగ్రేట్ చేస్తారు మేడం గారు, ఎస్పీ గారు కలిసి.
మన వినియోగదారులకి ఈ GST reforms ఇప్పుడు కొత్తగా ఏమేమి రేట్స్ వచ్చినాయి, ఎలా బెనిఫిట్ అవుతుంది. ముఖ్యంగా మనం అందరూ కన్జ్యూమబుల్ గుడ్స్, షాంపూ, సోప్, తినడానికి ఆహారం అవన్నిటికీ ఎలా రేటు తగ్గింది దాని గురించి చెప్పడం. దాంతోపాటు మెడిసిన్స్, ఇండస్ట్రీ సంబంధించి మన కార్స్, స్కూటర్స్, టూ వీలర్స్ చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా ఐటమ్స్ 0% కేటగిరీ కింద తీసుకురావడం జరిగింది. దాంతోపాటు 99% ఐటమ్స్ ఇంతకుముందు 12% కేటగిరీలో ఏమున్నాయి, ఇప్పుడు 5% కేటగిరీ కింద తీసుకురావడం జరిగింది. మూడోది, ఇంతకుముందు 28% కేటగిరీలో ఏం ఐటమ్స్ ఉన్నాయి, 90% of those items 5%, 18% కేటగిరీకి తీసుకురావడం జరిగింది. So only 0%, 5%, 18%. So చాలా ఐటమ్స్కి అంటే ఆల్మోస్ట్ 90% ఐటమ్స్లో ఇంపాక్ట్ అవుతుంది, రేట్ తగ్గుతుంది. సో దాని గురించి వినియోగదారులకి చెప్పడం, దానికి మనకి పెద్ద అడ్మినిస్ట్రేటివ్ మషినరీ చూస్తే సచివాలయం లెవెల్లో ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ ఇంటింటికి వెళ్ళి door to door distribution pamphlets చేస్తారు. దాంతోపాటు మన SHG women, ఎందుకంటే విమెన్ సంబంధించి ఆ హౌస్ హోల్డ్ సేవింగ్స్ గురించి ఎక్కువ విమెన్కి తెలుస్తుంది. ఎందుకంటే ఖర్చుకి, పర్చేజెస్కి ఎక్కువ వాళ్ళే డిసిజన్ తీసుకుంటారు. కాబట్టి విమెన్ పరంగా ఆల్ గ్రూప్స్, మన SHG groups, VOs, MEPMA, సర్ప్లో జరగాలి. దాంతోపాటు ఇండస్ట్రీ, మన ట్రేడర్స్ అసోసియేషన్ ఎవరు ఇది సేల్స్ చేస్తారు మార్కెట్లో, వాళ్ళ దీంట్లో ఎక్కువగా భాగస్వామ్యం ఉండి వాళ్ళ షాప్స్లో, మార్కెట్లో పక్కగా ప్యాంఫ్లెట్స్ డిస్ప్లే చేసి కన్జ్యూమర్స్కి అర్థమయ్యేటట్టుగా చెప్పడం that A items మీకు తగ్గుతాయి రేట్. దీంతో వాళ్ళకి కూడా బెనిఫిట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళ సేల్స్ పెరుగుతాయి. ఇప్పుడు కార్స్ మీరు చూసుకోండి, ఎప్పుడు GST rates తగ్గినాయి, చాలా సేల్స్ పెరిగినాయి. దాంతోపాటు చాలామంది ఎంటర్ప్రెన్యూర్స్ కూడా ఇప్పుడు సేల్స్ ఎక్కువ ఉంటాయి, డ్యూరబుల్ గుడ్స్ ఎక్కువ వెళ్తాయి కాబట్టి వాళ్ళు కూడా ఈ ఫీల్డ్కి వస్తారు, ఇండస్ట్రియల్ సెటప్ ఫీల్డ్కి వస్తారు. సో ట్రేడర్స్ అసోసియేషన్ నుంచి కూడా మన ఇండస్ట్రీస్ నుంచి కూడా సపోర్ట్ కావాలి. దాంతోపాటు 19th October ఒక పెద్ద షాపింగ్ ఫెస్టివల్ కూడా ప్లాన్ చేస్తున్నాము నర్సరావుపేటలోనే. దాంట్లో అన్ని కేటగిరీ ఆఫ్ ఐటమ్స్, అంటే దివాళీకి ఒక రోజు ముందు, బేసికలీ ఇది దసరా టు దివాళీ మన జిఎస్టీ క్యాంపెయిన్ మొత్తం సూపర్ GST సూపర్ సేవింగ్స్ ఆ క్యాంపెయిన్ ఈ 4 వీక్స్లో చేస్తున్నాం కాబట్టి ఎండింగ్లో ఒక జిఎస్టీ నర్సరావుపేట షాపింగ్ ఫెస్టివల్ లాగా పెడతాము. సో that అన్ని ఐటమ్స్ అన్నీ అక్కడ డిస్ప్లే చేసుకుని స్టాల్స్ ఇస్తాము, మీకు ట్రేడర్స్ అందరికీ స్టాల్స్ ఇస్తాము. అక్కడ వచ్చి ఒక పండుగ వాతావరణంలో ఇప్పుడు రేట్స్ తగ్గినాయి కాబట్టి వాళ్ళ నుంచి కూడా ఇంకా డిస్కౌంట్ ఆఫర్స్ ఏమైనా ఉంటే అది కూడా పెట్టడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాము. ప్రతి రోజుకి ఒక థీమ్ ఉంది. ఏ రోజు ఎవరు ఏం చేయాలి, అర్బన్ లోకల్ బాడీలో ఏం చేయాలి, మండల్లో ఏం చేయాలి, ఫార్మర్ గ్రూప్తో ఏం చేయాలి, ఇండస్ట్రీతో అవగాహన సదస్సులు పెట్టాలి, అన్నిటికీ ఒక థీమ్ ఉంది. దాని ప్రకారం అందరు డిపార్ట్మెంట్ సమన్వయంతో ఇది విజయవంతంగా చేయాలి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వాళ్ళందరికీ కూడా అర్థమైందా మీకు?
అమ్మా, ఇటు రా, ఇటు.
చెప్పారా వాళ్ళు సేవింగ్స్ ఎలా?
ఓకేనా? ఓకేనా?